ఇద్దరికంటే ఎక్కువగా బైక్ పై ప్రయాణిస్తే బైక్ అదుపు తప్పి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, కావున వాహన చోదకులు ట్రిపుల్ రైడింగ్ మానుకోవాలని మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు ఘాటుగా హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రధాన కూడళ్లలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మార్కాపురం డీఎస్పీ నాగరాజు సారథ్యంలో మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు ఆధ్వర్యంలో నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాలపై తిరిగే వారిపై పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. అందులో భాగంగానే ద్విచక్ర వాహనాలపై త్రిబుల్ రైడింగ్ చేసిన మరియు సరైన పత్రాలు లేని వారిపై ఎస్ఐలు అంకమ్మరావు, సైదుబాబు మరియు రాజమోహన్ రావులు తమ సిబ్బందితో కలిసి వాహన తనిఖీలు చేపట్టారు. క్రమశిక్షణతో వాహనాలు నడిపే విధంగా ప్రజల్లో మార్పు రావాలని, సరైన పత్రాలు లేకుండా మద్యం సేవించి మరియు ఇద్దరికి మించి ముగ్గురు ప్రయాణిస్తున్న వాహన చోదకులకు పోలీసులు చలానా విధించి కౌన్సిలింగ్ ఇచ్చారు. అదేవిధంగా వాహనాలకు పెండింగ్ లో ఉన్న చలానాలు గుర్తించి వాటిని కట్టే విధంగా చర్యలు తీసుకున్నారు. అనంతరం కార్ స్టాండ్లోని డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాల నివారణ మరియు సీసీ కెమెరాల ఆవశ్యకతను వివరించారు.